Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నాను. ఇది పచ్చిమిరపకాయలతో చేస్తారండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అంటే ముందే చెప్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు అలా ఉంచవచ్చు, ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వన్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్ అండి, మీరు నాటువి దొరికితే తీసుకోండి, బాగుంటాయి. వాష్ చేసేసి మంచిగా క్లాత్తో తుడిచేసేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసేసి ఇలా పైన మూతలో వాటర్ పోసేస్తున్నాను. ఇవి ఆవిరికి మగ్గించుకోవాలండి బాగా. ఇలా పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో ఈ మూత తీసి కలుపుతూ వాటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా ఇది తీసినప్పుడు కూడా మూత జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ వాటర్ ఎక్కడ ఇందులో పడకుండా చూసుకోవాలండి. ఓన్లీ లోపల ఆయిల్ ఒక్కటే వేసాను, హాఫ్ కప్ ఇందాక చెప్పాను కదా. ఇలా ఒకసారి మళ్ళీ అన్నీ పైకి కిందకి కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఇలానే మగ్గించుకోవాలి. సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. మళ్ళీ కొంచెంసేపు అయ్యాక తీసి చూస్తే ఇవి మంచిగా మగ్గిపోతాయండి. ఇలా కాయ ఇలా ఓపెన్ అయినప్పుడు తెలుస్తుందండి మనకి. స్పూన్ పెట్టి ఇలా కలిపితే కనుక, ఇలా కలిపితే ముక్కలు కొంచెం ఇలా ఓపెన్ అయినట్టు అనిపిస్తే ఓకే, ఇవి మంచిగా కుక్ అయినట్టు అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎక్కువ కారం ఉన్నాయి అయితే కనుక కొంచెం తగ్గించి తీసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోంచి ఇలా ఈ ఉసిరికాయలు మొత్తం ఇలా సపరేట్ చేసేసి పెట్టుకోవాలి. ఇలా ఒక పొడిగా ఉన్న బౌల్లోకి తీసుకోండి. బౌల్ ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలండి, లేకపోతే ఇమ్మీడియట్గా బూజు వస్తుందండి. అంటే పెట్టిన రోజు తెల్లారి వరకు బూజు వచ్చేస్తుంది. అందుకని ఇవి చేసేటప్పుడు ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకొని అందులోకి మళ్ళీ ఒక కప్పు వరకు పల్లి నూనె తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ కూడా పల్లి నూనె యాడ్ చేశాను. ఇలా నూనె పోసుకొని ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. One and half teaspoon వరకు జీలకర్ర తీసుకున్నాను, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపట పని వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి వెల్లుల్లి రెబ్బలు. అందుకని ఒక ట్వంటీ టు థర్టీ వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసేసి వేసుకుంటున్నాను. ఇలా వేసేసి ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, అంటే పచ్చితనం పోయేదాకా. తర్వాత నాలుగు నుంచి ఆరు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అంతకంటే ముందు ఒక three fourth teaspoon of అదేంటి జీలకర్ర మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే దాని తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. అంటే ఈ క్వాంటిటీ ఉసిరికాయలకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం ఇలా ఆయిల్లో బాగా మొత్తం కలిసేదాకా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ ఎక్కడ ఉప్పు వేయలేదండి, ఇక్కడ వేస్తున్నాను. మీరు చూసి వేసుకోండి. అంటే ఈ కారంకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. అలానే లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ పచ్చిమిర్చి కారం ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు అలా లేకపోతే సిక్స్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి బాగా. ఇలా ఆయిల్ కొంచెం ఫ్లోట్ అయినట్టు మనకు అనిపించినప్పుడు ఇవి ముందుగా మగ్గించి పెట్టుకున్న ఉసిరికాయలు ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు ఈ పచ్చిమిర్చి మిశ్రమంతో బాగా కలిసేదాకా కలుపుకోవాలి. తర్వాత ఇలానే కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇట్లా ఒక్కొక్క రెండు సార్లు అలా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఇలానే లో ఫ్లేమ్ మీదనే పెట్టి ఉడికించుకోవాలి, అంటే మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో ఇంకా ఏమీ వేయక్కర్లేదండి. మళ్ళీ ఒకసారి ఫైనల్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసి కంప్లీట్గా కూల్ అయ్యే వరకు, రూమ్ టెంపరేచర్ వరకు అయ్యేలాగా చూసుకున్నాక తర్వాత నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఒక రెండు నుంచి మూడు నిమ్మకాయల రసం, లేకపోతే రెండు నిమ్మకాయల రసం అయినా పిండుకొని బాగా కలిపేసేసుకొని ఒక బాటిల్లో కానీ ఒక ఏదైనా బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.